సురేంద్ర అన్న ఒక్కడి అదే అన్న సైడ్కి సైడ్కి అన్న అన్న ఒక్కడిగా. Okay sir.
ఉండే పరిస్థితుల్లో ఏదైతే మన ప్రధానమంత్రి గారు, ప్రత్యేకించి మన ముఖ్యమంత్రి గారు వీళ్ళంతా కూడా మాట్లాడి ప్రజలకి భారం ఎక్కువ పడతా ఉంది. అది వరకు ఏదైనా ఒక వస్తువు కొనుక్కుంటే జిఎస్టీ రేట్లు ఎక్కువగా ఉన్నాయి, ఎయిటీన్ పర్సెంట్, అదేవిధంగా ట్వంటీ ఫోర్ పర్సెంట్, కొన్నిటికైతే థర్టీ ఎయిట్ పర్సెంట్ కూడా కొన్నిటికి ఆ రోజుల్లో జిఎస్టీలు ఉండేది. ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు మనం అంత ట్యాక్స్ కట్టే పరిస్థితులు ఉండేది. దాన్ని అన్నీ కూడా పేద ప్రజలు కూడా సామాన్యంగా రావాలి, సామాన్యంగా వాళ్ళకి ఇబ్బంది లేని పరిస్థితులు ఉండాలనే ఉద్దేశంతో జిఎస్టీని ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది ఫైవ్ పర్సెంట్ తగ్గించారు, ఎయిటీన్ పర్సెంట్ ఉండేది సెవెన్ పర్సెంట్ తగ్గించారు. ఈరోజు అన్ని వస్తువుల్లో ఈరోజు వచ్చే ప్రత్యేకంగా ఇచ్చి మనకి ఎలక్ట్రికల్కి సంబంధించిన ఈ సోలార్ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ కూడా పెట్టారు. అంతకుముందు వెహికల్స్ పెట్టారు. అదేవిధంగా నేను మళ్ళా అంతకుముందు కూడా వచ్చాను ఒకసారి, ఆ రోజు వచ్చినప్పుడు ఎలక్ట్రానిక్ గూడ్స్ పెట్టారు, ఈ టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు ఇవన్నీ కూడా పెట్టారు. ప్రతి ఒక్క వస్తువులో ఈరోజు సెవెన్ పర్సెంట్ పైన మనం వేరియేషన్లో ఈరోజు జిఎస్టీలో పేదవాళ్ళకి ఉపయోగపడతా ఉన్నారు. కాబట్టి దాన్ని అన్నీ కూడా ప్రజల కోసం అని చెప్పి ప్రజలు కూడా తెలుసుకోవాలి, జిఎస్టీ ఎంత తగ్గిస్తుంది ప్రభుత్వం. అదేవిధంగా ఎన్టీవీ కూడా వచ్చిన తర్వాత మన మోడీ గారు కానీ, మన బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ కలిసి ఈరోజు పేద ప్రజల కోసం ఏ విధంగా నిర్ణయాలు తీసుకున్నారో ఈరోజు పన్నెండు రోజుల నుంచి ఇక్కడ ఈ కళ్యాణ మండపంలో ఈ విధంగా రోజుకు ఒక ఐటమ్ని ఈరోజు పెట్టడం కూడా జరిగింది. ఈరోజు వచ్చేది ప్రతి ఒక్కరు కూడా తెలిసే విధంగా ఈరోజు జిఎస్టీ మన అధికారులు అయితే ప్రత్యేకించి ఒక్కో రోజు ఒక్కో ఐటమ్ని పెట్టి దీనివల్ల ఉపయోగాలు ఏంటి, దీనివల్ల ఎంత తగ్గుతుంది, దీనివల్ల మీరు ఇదివరకు కొనేది ఎంత, ఇప్పుడు దాని జిఎస్టీ తగ్గటం వల్ల మీకు ఎంత వస్తుంది అని చెప్పి ప్రతి ఒక్క రోజు రోజుకు ఒక ఐటమ్ పెట్టి ఈ రోజుతో లాస్ట్ రోజు ఎలక్ట్రికల్కి సంబంధించిన దాని మీద ఈరోజు జిఎస్టీ పెట్టడం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ కూడా పూర్తిగా ప్రజల కోసం ఈరోజు ఇవన్నీ కూడా చేస్తుంది అధికారులు కూడా.
దాన్ని అర్థం చేసుకోవాలి. ఈరోజు ఏది చేసుకుంటే మనకి జిఎస్టీ కరెక్ట్గా తగ్గిస్తున్నారో లేదా, మనం ప్రతి వస్తువు కూడా ఈరోజు సోప్స్ కానీ, నిత్యావసర వస్తువులు కానీ, అదేవిధంగా వెహికల్స్, ఒక ట్రాక్టర్ అగ్రికల్చర్ చేసే వాళ్ళకి కానీ, అదేవిధంగా ఫిషర్మ్యాన్స్ చేసే వాళ్ళకి కానీ, ఈరోజు ఉండే ఎలక్ట్రానిక్ గూడ్స్ కానీ అన్నిట్లో కూడా మనం తీసుకునేటప్పుడు మనకి జిఎస్టీ ఎంత ఉంది, మనకి ఎంత తగ్గింది, ఎంత డిస్కౌంట్లో వస్తుంది అనేది కూడా మీ అందరూ కూడా చూసుకోవాల్సిన అవసరాలు నేను కూడా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రత్యేకించి ఈరోజు ఎలక్ట్రికల్ దాని మీద పెట్టారు. ఎలక్ట్రికల్ దాని మీద కూడా ఈరోజు సోలార్ది ప్రతి ఒక్కళ్ళం కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు కానీ ప్రత్యేకించి ఏదైతే నూట యాభై యూనిట్లు పైన మనకి కరెంటు కాలుతా ఉందో వాళ్ళందరూ కూడా ఈ సోలార్ పెట్టించుకుంటే ఫ్రీగా మీకు కరెంటు బిల్లు లేకుండా ఫ్రీగా ఉండే పరిస్థితి వస్తుందని అందరూ కూడా అవగాహన చేయడానికి ఈరోజు ప్రతి చాలా కంపెనీలు కూడా ఈరోజు సోలార్ దాని మీద పెట్టారు. ఈరోజు చూసుకుంటే ఒకసారి ఉదాహరణ చూసుకుంటే రెండు వందల యూనిట్కి ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మన కరెంటు బిల్లు వస్తూ ఉంది. ఆ ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది కూడా కట్టబడలే. ఈరోజు ప్రభుత్వం ఇచ్చే సోలార్లో సబ్సిడీ పోను, అదేవిధంగా బ్యాంకు లోను దాని పోను, ఇవన్నీ కూడా చూసుకుంటే వాళ్ళకి దాదాపు పూర్తిగా కట్టే పరిస్థితులు కూడా ఉండకుండా ఈరోజు కంపెనీ వాళ్ళు కూడా ఇవన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నూట యాభై యూనిట్ల దగ్గర నుంచి దగ్గర దగ్గర మనం ఇంకా పైన ఇండస్ట్రీలు ఉన్నాయి, లేకపోతే కమర్షియల్ కానీ ఏదైనా కూడా సోలార్ వాడుకుంటే మీకు ఎక్కువ లాభాలు ఉంటాయని చెప్పి ఈరోజు చెప్పడం కూడా జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈరోజు బజార్ స్ట్రీట్ లైట్స్ అవ్వచ్చు, లేకపోతే గవర్నమెంట్ ఆఫీసులు అవ్వచ్చు, ఇవన్నిటికి కూడా సోలార్ ప్యానల్ తోటి రాబోయే రోజుల్లో కరెంటు బిల్లు తగ్గటానికి, పేదలు భారం తగ్గటానికి ఇవన్నీ కూడా ఈరోజు ప్రత్యేకించి కూడా చేయటం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నేను కూడా ఒంగోలులో దగ్గర దగ్గర ఇరవై ఐదు వేలు మనం ఈ సోలార్ ప్యానల్స్ పేదవాళ్ళు ఎవరైతే నూట యాభై ఐదు కిలోవాట్స్ నుంచి వాడే వాళ్ళందరికీ కూడా పైన వాడే పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తొందరలోనే అవగాహన సదస్సు పెడతాం. మా కేడర్ను కూడా ప్రతి ఇంటికి పంపించి వాళ్ళకి ఎవరెవరు వస్తువు లిస్టు కూడా తీసుకున్నాను ఆల్రెడీ. మన వాళ్ళ ఆఫీస్ నుంచి ఏ ఇంట్లో ఎంత కిలోవాట్స్ అవుతా ఉంది, ఎంత కరెంటు బిల్లు కడుతున్నారు అనేది కూడా నేను రిపోర్ట్ తెప్పించుకున్నాం. తొందరలోనే మన కేడర్ను కూడా పంపించి ప్రతి ఇంటికి పంపించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇది పెట్టుకోవటం వల్ల మీకు ఇంత లాభం ఉంటుందని చెప్పి ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఈ సోలార్ ప్యానల్ పెట్టి చేసి వాళ్ళ భవిష్యత్తులో కరెంటు ఫ్రీగా ఉండే విధంగా దాన్ని కూడా చర్యలు తీసుకోవడానికి ముందుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమం. ఇది ప్రజలు కూడా అవగాహన చేసుకోండి, ప్రజలు కూడా తెలుసుకోండి. ఏదైతే ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ సర్వీసును కూడా గుర్తుపెట్టుకోండి. ఈరోజు మన కమిషనర్ గారు ఆ రోజు వచ్చాడు, ఇప్పుడు ఉన్నాడు, అంతేగా. ఫస్ట్ నుంచి పదిహేను రోజులు ఉన్నావుగా నువ్వు, పదిహేను రోజుల నుంచి మన sales tax G S T sales tax మన డిప్యూటీ కమిషనర్ గారు అయితే ఈ వారం పది రోజుల నుంచి ఇక్కడే ఉండి రోజుకొకటి పెట్టి రోజుకొకటి ఈ రోజు అందరిని కూడా ప్రజలకు తెలియపరిచేటట్టుగా ఈరోజు ఈ కార్యక్రమాలు కూడా చేపట్టారని మనస్ఫూర్తిగా ఆయన కూడా నా అభినందనలు తెలియజేస్తూ, ఎలక్ట్రికల్కి సంబంధించిన ఎవరైతే ఈరోజు మన డిఈ గారు కానీ, అదేవిధంగా ఎస్సీ గారు ఏమో కలెక్టర్ ప్రోగ్రామ్ ఉందని బయటికి వెళ్ళారు, వాళ్ళకి కానీ ఈరోజు స్టాల్స్ పెట్టిన కంపెనీస్ ఏదైతే ఉన్నాయో ఈ సోలార్ కంపెనీస్ వాళ్ళందరికీ కూడా, అదేవిధంగా మన డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు కూడా వాళ్ళు కూడా ఎలక్ట్రానిక్ సంబంధించిన టూ వీలర్స్ కానీ, అదేవిధంగా ట్రాక్టర్స్ వాళ్ళు కూడా అవి కూడా పెట్టారు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి కూడా వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్కి సంబంధించిన మన డిఈ గారు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం అని చెప్పి తెలియజేస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. నమస్కారాలు. ఈరోజు ఏదైతే సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ కార్యక్రమం మీద సభాధ్యక్షులు మన డిఈ గారు హరిబాబు గారు, అదేవిధంగా మన మేయర్.
ఎన్నో సంవత్సరాలుగా ధరలు ఎక్కువగా ఉండడం వలన చాలా మనం కొనుక్కోలేక మన కలలు ఆశలు తీరకుండా ఉండే ఈ సందర్భంలో మరి భారత ప్రభుత్వం వారు మరి సూపర్ జిఎస్టీ అంటే జిఎస్టీని తగ్గిస్తూ, అంటే ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉండే జిఎస్టీ కొన్ని కొన్ని వస్తువుల మీద పదిహేను పర్సెంట్కే వచ్చినాయి, పదిహేను పర్సెంట్ ఉండే వస్తువులకేమో పన్నెండు పర్సెంట్ తగ్గించడం జరిగింది. ఇలాగ మనకి పదిహేను, పద్దెనిమిది, అలాగే ఐదు ఈ యొక్క పర్సెంట్ వారీగా మనకి జిఎస్టీ అనేక వస్తువుల మీద తగ్గింపు జరిగింది. ఇప్పుడు అందరికీ కూడా మనకి కరెంటు బిల్లు ప్రతి ఒక్కరు కూడా మిడిల్ క్లాస్ నుంచి అబవ్ మిడిల్ క్లాస్ నుంచి అందరికీ కూడా ఇప్పుడు ఏసీలు వాడుకో అలవాటైంది, ఫ్రిడ్జ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా రకరకాలుగా మన అందరి నిత్యావసర వస్తువులు మనం వాడుకుంటూ ఉన్నాము. అయితే ఎక్కువ ధర ఉన్న పలకడం వల్ల మనం ఎక్కువ మంది కొనుక్కోలేకపోతున్న ఈ సందర్భంలో వాటన్నిటి మీద కూడా జిఎస్టీ తగ్గించి అందరికీ అందుబాటు ఉన్న ధరలోకి మనకు రావడము. అలాగనే మరి ఇప్పుడు అందరికీ కూడా మన డిఈ గారు చెప్పినట్లుగా ఎవరికైతే కూడా కరెంటు బిల్ ఎక్కువగా వస్తుందో వాళ్ళందరూ కూడా మరి సోలార్ని కనుక మనం పెట్టుకున్నట్లయితే మనము వాడుకునే కరెంటు కన్నా కూడా ఎక్కువగా మనం మిగిలితే కనుక మన గవర్నమెంట్కే మనకి ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనం ఇప్పుడు రైతులకు కానివ్వండి, ట్రాక్టర్ల దగ్గర నుంచి అలాగే వినియోగదారులకు మనకి కార్లు కానివ్వండి, ఆటోలు కానివ్వండి, అన్ని వస్తువుల మీద కూడా జిఎస్టీ తగ్గించి, అన్నిటికంటే ఆహార వస్తువుల మీద కూడా మరి జిఎస్టీకి తగ్గడం జరిగింది. కాబట్టి ఈ రోజున ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి మరి ప్రభుత్వం తీసుకున్న బృహత్తరమైన కార్యక్రమానికి మరి వారికి అభినందనలు తెలియజేస్తూ, అలాగనే మరి ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరు నా ఈరోజు సూపర్ జిఎస్టీ సూపర్ సేవ్ ఈ కార్యక్రమానికి మరి ఎలక్ట్రిసిటీ బోర్డు అలాగనే ట్రాన్స్పోర్ట్ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు గౌరవ శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి, అలాగనే టీటీసీ మేడం గారు.
Super G S T super savings two point O ఈ కార్యక్రమంలో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి మనము సో ఆటోమొబైల్స్ ఎగ్జిబిషన్ సేల్స్ కింద మనం ఈ కార్యక్రమంని ఈ రోజు ఇక్కడ చేపట్టడం జరిగింది. ఇందులో ముఖ్యంగా వాహనములకు పర్సంటేజెస్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ వరకు కూడా జిఎస్టి రెడ్యూస్ అవ్వడం జరిగింది. అట్లానే ట్రాక్టర్స్ కూడా ఫైవ్ పర్సెంట్ దాకా కూడా రెడ్యూస్ అవ్వడం జరిగింది. మనకి స్పేర్ పార్ట్స్ లో కూడా ఫైవ్ పర్సెంట్ దాకా కూడా మనకి రెడ్యూస్ జరగడం జరిగింది. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క ప్రకాశం జిల్లా వాసులందరూ కూడా ఉపయోగించుకొని ఈ ఇందులో ఉన్నటువంటి ఆ అవకాశం ఉన్నటువంటి అమౌంట్ ని మీరందరూ కూడా మరి ఒక విధంగా సద్వినియోగపరచుకోగలరని, ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి రాయితీలను మరియు స్టేట్ ప్రభుత్వం ఇచ్చినటువంటి రాయితీలను మీరందరూ కూడా పొందుకొని ఆ, కొంత లబ్ధి పొందుతారని చెప్పేసి తెలుపుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి, మేయర్ మేడం గారికి నా యొక్క హృదయపూర్వక వందనం. Thank you.
రిబ్బన్ కట్టుకో త్వరగా, రిబ్బన్ కట్టుకో.